మా మనిషన్నవాడు ఓ మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు. ఏడను ఏడను ఎక్కడో ఎక్కడో ఒక్కడే ఒక్కడు ఏడ ఉంటాడు కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అంటూ మానవత్వం విలువల గురించి, మానవీయ కోణం గురించి అమోఘంగా చెప్పాడు. మాయమైపోతున్నాడు మనిషి మటుకు ఆయన మాత్రం మాయమైపోయాడు. అందెశ్రీ గారు అన్నట్టు మనుషులు మాయమైపోతున్నారు, మానవత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి అందెశ్రీ గారి యొక్క మరణాన్ని గురించి ఎంతమంది బాధపడుతున్నారు. ఈవేళ ఆయన గురించి అందరూ కూడా జోహార్లు అర్పించడానికి వచ్చారు. ఆ మానవత్వం ఉన్న మనుషులకి, ఆ మానవీయ కోణం ఉన్న మనుషులకి నా శిరస్సు వంచి దండం పెడుతున్నాను. అలాగే నా సినిమా వేగు చుక్కల్లో సినిమా ఏం పాట రాశాడు, ఆధ్యాత్మికతో కూడిన అమోఘమైన పాట రాశాడు. పంచభూతాలు గొప్పని చెప్పాడు, అమ్మ ప్రకృతి గొప్పని చెప్పాడు. కొమ్మ చెక్కితే.